కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము. సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము. అంగీరసుడికి ధనలోభుడికి మధ్య జరుగుతున్న సంభాషణ ఇది. ఓ మునిచంద్ర, మీ దర్శనం వల్ల ధన్యుడు అయ్యాను. సంశయాలు తీరేటట్లు జ్ఞానోపదేశాన్ని చేశారు. నేటి నుండి మీ శిష్యుడు అయ్యాను. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వ పుణ్య ఫలితం వల్లే కదా మీలాంటి పుణ్యపురుషుల సాంగత్యం లభించింది. లేకపోతే నేను మహాపాపినై మహా అరణ్యంలో ఒక మొద్దుబారిన చెట్టునై ఉండగా తమ కృప వల్లే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యం లేని ఎడల ఈ కీకారణ్యంలో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసిన వాడినే కదా. అలాంటి నేనెక్కడా? మీ దర్శన భాగ్యం ఎక్కడా? నాకు సద్గతి ఎక్కడా? పుణ్యఫల ప్రదాయగు ఈ కార్తీక మాసమెక్కడా? పాపాత్ముడైనా నేనెక్కడా? ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించుట ఎక్కడా? ఇవి అంతా దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. కాబట్టి నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడు ఎలా అనుసరించాలో, దాని ఫలం ఎలాంటిదో విశదీకరించండి అని ప్రార్థించాడు ధనలోభుడు. అప్పుడు అంగీరసుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ ధనలోభా, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే. అవి అందరికీ ఉపయోగపడేవి కాబట్టి వివరిస్తాను, శ్రద్ధగా విను. ప్రతి మనిషి ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడు అవుతున్నాడు. ఈ భేదం శరీరానికే కాని ఆత్మకు లేదు. అలాంటి ఆత్మజ్ఞానం కలగడానికే సత్కర్మలు చెయ్యాలి. సత్కర్మలు చేస్తేనే ఆత్మజ్ఞానం కలుగుతుంది అని వేదాలు ఘోషిస్తున్నాయి. సత్కర్మలను ఆచరించి వాటి ఫలాన్ని పరమేశ్వర అర్పితం చేస్తే జ్ఞానం కలుగుతుంది. మానవుడు ఏ జాతి వాడో ఎటువంటి కర్మలు ఆచరించాలో తెలుసుకుని అటువంటివి ఆచరించాలి. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చెయ్యక సత్కర్మలను ఆచరించినా వ్యర్థమవుతుంది. అలాగే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశిస్తూ ఉండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తూ ఉండగా, మాఘ మాసంలో సూర్యుడు మకర రాశియందు ప్రవేశిస్తూ ఉండగా, అనగా ఈ మూడు మాసాలయందు తప్పక నదిలో ప్రాతకాల స్నానం చేయాలి. అలా స్నానాన్ని ఆచరించి దేవతార్చన చేస్తే తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్యచంద్ర గ్రహణ సమయాలయందు తదితర పుణ్యదినాలయందు స్నానం చేయవచ్చు. ప్రాతకాలమున స్నానం చేసిన మనిషి సంధ్యావందనం, సూర్య నమస్కారాలు చేయాలి. అలా ఆచరించని వాడు కర్మభ్రష్టుడు అవుతాడు.
కార్తీక మాసమందు అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదాలతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థాలు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖము, ధర్మముతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకో. కార్తీక మాసమందు విద్యుత్ ధర్మంగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగాలు చేసిన ఫలితాన్ని పొంది వైకుంఠానికి చేరుకుంటారు అని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ఇలా ప్రశ్నించాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతమని చెప్పారు కదా, ఏ కారణం చేత దాన్ని ఆచరించాలి? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నారా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి? విధానం ఎలాంటిది? సవిస్తరంగా విశదీకరించండి అని కోరాడు ధనలోభుడు. అందుకు అంగీరసుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓయి వినుము, చాతుర్మాస వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో కలిసి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాల సముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేచును. ఆ నాలుగు మాసాలకే చాతుర్మాసమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని ఈ వ్రతానికి చాతుర్మాస వ్రతమని పేర్లు. ఈ నాలుగు మాసాలలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, దాన, జప తపాది సత్కార్యాలు చేస్తే పూర్ణఫలం కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వల్ల తెలుసుకుంటిని కాబట్టి ఆ సంగతులు నీకు తెలియచేస్తున్నాను. మొదట కృతయుగంలో వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదాల చేత సేవింపబడుతున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుని ఉండగా ఆ సమయంలో నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండును చతుర్బాహుండును కోటి సూర్య ప్రకాశవంతుడు అయిన శ్రీమన్నారాయణుడుకు నమస్కారం చేసి ముకులిత హస్తాలతో నిలబడి ఉన్నాడు. అంత శ్రీహరి నారదుణ్ణి చూసి ఏమీ తెలియని వాడివలే మందహాసంతో ఇలా పలికాడు. నారదా, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు లేవు. మహామునుల సత్కర్మానుష్ఠానములు ఎలా విజ్ఞాను లేక సాగుతున్నాయా? మానవులందరూ వారికి విధించబడిన ధర్మాలను ఆచరిస్తున్నారా? ప్రపంచమున ఏ అరిష్టాలు లేక ఉన్నది కదా అని కుశల ప్రశ్నలు అడిగెను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కారం చేసి, ఓ దేవా, ఈ జగంబున నీ వెరుగని విషయం ఏదీ లేదు. అయినా నన్ను అడగడం వల్ల నీకు చెబుతున్నాను. ప్రపంచమున కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించడం లేదు. వారు ఏ విధంగా విముక్తులవుతారో నాకు తెలియకుండా ఉన్నది.
కొందరు భుజించకూడని పదార్థాలు భుజిస్తున్నారు. కొందరు పుణ్యవ్రతాలు చేస్తూ అవి పూర్తి కాకముందే మధ్యలో మానేస్తున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సహితులుగా, పరనిందా పరాణులుగా జీవిస్తున్నారు. అలాంటి వారిని సత్కృపతో పుణ్యాత్ములను చేసి రక్షించండి అని ప్రార్థించాడు నారదుడు. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో వేలకొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుతూ ఉన్నాడు. ప్రపంచమంతను తన దయావలోకమున వీక్షించి రక్షిస్తున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షిస్తూ ఉన్నాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్య నదులు, పుణ్యాశ్రమములు తిరుగుతూ ఉన్నాడు. ఆ విధంగా తిరుగుతున్న భగవంతుణ్ణి చూసి కొందరు ముసలివాడిని ఎగతాళి చేస్తున్నారు. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరుకుంటూ ఉన్నారు. కొందరు గర్విష్ఠులు అయ్యారు. మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తైనా చూడకుండా ఉన్నారు. వీరందరినీ భగవత్ వత్సలుడగు శ్రీహరి చూసి వీరిని ఎలా తరింపచేతునా అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపాన్ని విడిచి శంఖ, చక్ర, గద, పద్మ, కౌస్తుభ, వనమాల అలంకారయుతుడై నిజరూపాన్ని ధరించి లక్ష్మీదేవితోటి భక్తులతోటి మునిజన ప్రీతికరమగు నైమిశారణ్యానికి వెళ్ళాడు. ఆ వనమందు తపస్సు చేసుకుంటున్న మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమానికి వచ్చిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆది దైవములగు లక్ష్మీనారాయణులు ఇలా స్తోత్రం చేశారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టాదశ అధ్యాయము పద్దెనిమిదో రోజు పారాయణం సంపూర్ణం.